ఈ ప్రార్థనే ఆరాధన. మనం దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నాము అని అడిగితే, మనము పరిశుద్ధులుగా మారడానికి, అతిక్రమములను విడిచిపెట్టడానికి, పాపాన్ని విడిచిపెట్టి, పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని, దేవుని సన్నిధిలో ఉన్న పరిశుద్ధతను మనం ధరించుకోవడానికి. నా మాట మీకు అర్థమైతే స్తోత్రం చెప్పండి. దేవుని సన్నిధికి మనం వస్తున్నామంటే మనము చేసినటువంటి పాపాన్ని దేవుని సన్నిధిలో విడిచిపెట్టాలి. దేవుని సన్నిధిలో దేవుని యొక్క పరిశుద్ధతను మనము పొందుకోవాలి. హల్లెలూయా. మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని దూతలతో పొగడబడుతున్న.